నలుగురు వైకాపా ఎమ్మెల్యేలు ఓ ఎమ్మెల్సీ జగన్కు ఝలకిచ్చారు. వైకాపాను వీడి తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. కర్నూలు జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు భూమా నాగిరెడ్డి, ఆయన కుమార్తె అఖిలప్రియ చంద్రబాబుతో భేటీ అయ్యి పార్టీలో చేరారు. కడప జిల్లా జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, ఆయన సోదరుడు ఎమ్మెల్సీ నారాయణ రెడ్డి, విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ కూడా చంద్రబాబు సమక్షంలో తెలుగుదేశంలో చేరారు. రాష్ట్ర రాజకీయాలు చకచకా మారుతున్నాయి. నలుగురు వైకాపా ఎమ్మెల్యేలు ఓ ఎమ్మెల్సీ జగన్కు ఝలకిచ్చారు. వైకాపాను వీడి తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. కర్నూలు జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు భూమా నాగిరెడ్డి, ఆయన కుమార్తె అఖిలప్రియ చంద్రబాబుతో భేటీ అయ్యి పార్టీలో చేరారు. కడప జిల్లా జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, ఆయన సోదరుడు ఎమ్మెల్సీ నారాయణ రెడ్డి, విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ కూడా చంద్రబాబు సమక్షంలో తెలుగుదేశంలో చేరారు. రాష్ట్ర రాజకీయాలు చకచకా మారుతున్నాయి. నలుగురు వైకాపా ఎమ్మెల్యేలు ఓ ఎమ్మెల్సీ జగన్కు ఝలకిచ్చారు. వైకాపాను వీడి తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. కర్నూలు జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు భూమా నాగిరెడ్డి, ఆయన కుమార్తె అఖిలప్రియ చంద్రబాబుతో భేటీ అయ్యి పార్టీలో చేరారు. కడప జిల్లా జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, ఆయన సోదరుడు ఎమ్మెల్సీ నారాయణ రెడ్డి, విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ కూడా చంద్రబాబు సమక్షంలో తెలుగుదేశంలో చేరారు. ఇక దీనికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, చెప్పండి, నలుగురు వైకాపా ఎమ్మెల్యేలు ఓ ఎమ్మెల్సీ తెలుగుదేశం పార్టీలో చేరికపై మీ దగ్గరున్న తాజా సమాచారం ఏంటి?
రాకేష్, మీరు చెప్పినట్లుగానే కొద్దిసేపటి క్రితమే ఈ నలుగురు ఎమ్మెల్యేలతో పాటు మరో ఎమ్మెల్సీ ముఖ్యమంత్రి చంద్రబాబు నివాసంలోనే తెలుగుదేశం తీర్థం పుచ్చుకోవడం జరిగింది. వీరందరితోనూ ముఖ్యమంత్రి విడివిడిగా ఆ వన్ టు వన్ సమావేశం కూడా నిర్వహిస్తున్నారు. ఏదైతే పార్టీలు అందరినీ కలుపుకోవాల్సిన పరిస్థితులు, అలాగే పార్టీలో నడుచుకోవాల్సిన తీరు తదితర అంశాలపై ఒక్కొక్కరితో విడిగా సమావేశమై ముఖ్యమంత్రి వారితో చర్చిస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తం మీద చూస్తే ఈ ఉదయం నుంచి కీలక పరిణామాలు ఏదైతే చోటు చేసుకున్నాయి. ఏదైతే హైదరాబాద్ లోని అసెంబ్లీ ప్రాంగణంలో తెలుగుదేశం నేత తోట త్రిమూర్తులతో కలిసి భూమా నాగిరెడ్డి అక్కడికి స్పీకర్ కార్యాలయానికి వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం ఆయన పిఎస్సీ చైర్మన్ గా ఉంటున్న దానికి రాజీనామా చేసిన తర్వాత ఆయన వెంటనే హైదరాబాద్ హైదరాబాద్ నుంచి విజయవాడకు బయలుదేరడం జరిగింది. అదే సమయంలో కలెక్టర్ల సమావేశం జరుగుతున్న సమయంలోనే మధ్యాహ్నం రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు కళా వెంకట్రావు చంద్రబాబు వద్దకు వచ్చి భోజన విరామ సమయంలో ఆయనతో ప్రత్యేకంగా భేటీ కావడం జరిగింది. ఈ భేటీలోనే ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు కళా వెంకట్రావు, అలాగే ముఖ్య నేతలు యనమల రామకృష్ణుడు, కేఈ కృష్ణమూర్తి, అలాగే అచ్చెన్నాయుడు, దేవినేని ఉమా వీళ్ళందరితో ప్రత్యేకంగా సమావేశమై ఈ సాయంత్రం కీలక పరిణామాలు జరగనున్నాయనే సంకేతాన్ని క్యాడర్ అనేది పంపారు. ఇందులో భాగంగానే హుటాహుటిన అటు కడప జిల్లా జమ్మలమడుగు నుంచి, అలాగే ఇటు కర్నూలు జిల్లా నుంచి కూడా ముఖ్య నేతలందరూ హుటాహుటిన యుద్ధ విజయవాడ రావడం జరిగింది. విజయవాడ చేరుకున్న తర్వాత వీరందరూ విడిగా తొలుత సమావేశాలు నిర్వహించారు. ఆ నేతల సమావేశం నిర్వహించిన తర్వాత కూడా ఆ వరుస పరిణామాలు అనేవి చోటు చేసుకుంటూ వచ్చాయి. తొలుత అంటే ఈ రెండు వర్గాలు ఏదైతే వీరి చేరికను వ్యతిరేకిస్తున్న వర్గాలు ఏవైతే ఉన్నాయో వారితో విడిగా ముఖ్యమంత్రి తొలుత సమావేశం కావాలని నిర్వహించారు. ఇందులో భాగంగానే కర్నూలు జిల్లాకు చెందిన శిల్పా సోదరులతో ఆయన సమావేశం అయ్యారు. వీరితో పాటు కడప జిల్లా నుంచి కూడా రామసుబ్బారెడ్డి వర్గంతో కూడా ఆయన సమావేశం నిర్వహించారు. రాష్ట్ర పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశం వల్ల వీరి చేరికల వల్ల తమ ప్రాధాన్యం ఎట్టి పరిస్థితుల్లో కోల్పోదని, ఎట్టి పరిస్థితుల్లోనూ గౌరవం ఉంటుందనే సంకేతం మాత్రం వారితో స్పష్టం చేశారు. అలాగే గత దశాబ్ద కాలం నుంచి వైరంగా ఉన్న వారితో కూడా ఇకపై కలిసి నడుచుకోవాల్సిన ప్రాధాన్యతను, దానివల్ల పార్టీకి కలిగే లాభాలను కూడా సీఎం వివరించినట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత ఆయన నివాసానికి చేరుకోవడం జరిగింది. నివాసంలో ఈ నలుగురు ఎమ్మెల్యేలు నివాసానికి వచ్చి ముఖ్యమంత్రి సమక్షంలో టీడీపీలో చేరారు. వీరితో పాటు ప్రధానంగా చూస్తే కనుక కర్నూలు జిల్లా నుంచి ఆళ్లగడ్డ ఎమ్మెల్యే అఖిలప్రియతో పాటు ఆమె తండ్రి భూమా నాగిరెడ్డి, అలాగే కడప జిల్లా నుంచి ఆదినారాయణ రెడ్డి, ఆయన సోదరుడు నారాయణ రెడ్డి కూడా తెలుగుదేశంలో చేరారు. అలాగే విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ కూడా పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. రాకేష్,
కృష్ణ, అయితే ఈ నేపథ్యంలో ఇంకా ఎవరైనా తెలుగుదేశం పార్టీలో చేరే అవకాశాలున్నాయా?
తెలుగుదేశం నేతలు చెప్తున్న సమాచారం ప్రకారం రానున్న రోజుల్లో మరికొంతమంది నేతలు తెలుగుదేశంలో చేరతారని చెప్పి స్పష్టంగా సంకేతాలు అయితే ఇస్తున్నారు. ఈ చేరికలు అనేవి ఇంతటితో అయిపోలేదు, మరి రానున్న రోజుల్లో మరి చేరికలు మరింతగా ఉంటాయని చెప్పి వారు స్పష్టంగా చేస్తున్నారు. ఇందులో భాగంగానే కొందరు ఎమ్మెల్యేలు ఇంకా తమతో సంప్రదింపులు ఉన్నారని, ఇది ప్రారంభం మాత్రమే చేరికలకి చెప్పి తామంతట తాము ఎమ్మెల్యేలు పిలవకపోయినా వారంతటికి వారే రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు అయ్యేందుకు, అలాగే జగన్ తీరుకు నచ్చకే పార్టీలోకి వస్తున్నారని చెప్పి నేతలు చెప్తున్నారు. రాకేష్.
ధన్యవాదాలు కృష్ణ.
రాష్ట్ర రాజకీయాలు చకచకా మారుతున్నాయి. తెలుగుదేశం పార్టీలోకి వలసలు కొనసాగుతున్నాయి. నలుగురు వైకాపా ఎమ్మెల్యేలు, ఓ ఎమ్మెల్సీ జగన్కు ఝలకిచ్చారు. వైకాపాను వీడి తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. కర్నూలు జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు భూమా నాగిరెడ్డి, ఆయన కుమార్తె అఖిలప్రియ చంద్రబాబుతో భేటీ అయ్యి పార్టీలో చేరారు. కడప జిల్లా జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, ఆయన సోదరుడు ఎమ్మెల్సీ నారాయణ రెడ్డి, విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ కూడా చంద్రబాబు సమక్షంలో తెలుగుదేశంలో చేరారు. నలుగురు వైకాపా ఎమ్మెల్యేలు, ఓ ఎమ్మెల్సీ జగన్కు ఝలకిచ్చారు. వైకాపాను వీడి తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. కర్నూలు జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు భూమా నాగిరెడ్డి, ఆయన కుమార్తె అఖిలప్రియ చంద్రబాబుతో భేటీ అయ్యారు. కడప జిల్లా జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, ఆయన సోదరుడు ఎమ్మెల్సీ నారాయణ రెడ్డి, విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ కూడా చంద్రబాబు సమక్షంలో తెలుగుదేశంలో చేరారు. అంతకుముందు జమ్మలమడుగు, నంద్యాల నియోజకవర్గాల కార్యకర్తలతో విజయవాడలోని పార్టీ కార్యాలయంలో చంద్రబాబు సమావేశమయ్యారు. మాజీ మంత్రి రామసుబ్బారెడ్డితో పాటు శిల్పా సోదరులు చంద్రబాబును కలిసి తమ ఇబ్బందులను వివరించారు. వైకాపా ఎమ్మెల్యేల రాకతో స్థానికంగా తమకు ఎదురయ్యే ఇబ్బందులను వారు చంద్రబాబుకు తెలిపారు. పార్టీని నమ్ముకున్న వారికి ఎలాంటి అన్యాయం జరగదని చంద్రబాబు వారికి భరోసా ఇచ్చారు. తెలుగుదేశంలోకి చేరేవారిని స్వాగతించాలని వారికి సూచించారు. జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి రాకను స్వాగతించాలన్న చంద్రబాబు నిర్ణయానికి కట్టుబడి ఉంటామని మాజీ మంత్రి రామసుబ్బారెడ్డి తెలిపారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీ వీడే ప్రసక్తే లేదని ఆయన నాయకులు, కార్యకర్తల భవిష్యత్తుకు చంద్రబాబు గట్టి హామీ ఇచ్చారన్నారు.
ఆది ఆదినారాయణ రెడ్డిని తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవాలని చెప్పడం జరిగింది. అధ్యక్షుడి నిర్ణయం ఏదైనా కూడా పార్టీ శ్రేయస్సు దృష్ట్యా తప్పకుండా మేమందరం కూడా మాకున్నటువంటి ఇబ్బందులు కష్టాలు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా అధ్యక్షుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం నిర్ణయానికి కట్టుబడి ఉంటామని తెలియజేయడం జరిగింది. నేను వ్యక్తిగతంగా ఏ హామీ అడగలేదు. నేను ఎందుకంటే ఆదినారాయణ రెడ్డి చేరుతున్నాడు కాబట్టి ఒక అవకాశంగా తీసుకొని నాకు ఇది కావాలా అని ఇప్పుడు కాదు ఎప్పుడు అడగను. అవకాశాన్ని బట్టి చంద్రబాబు నాయుడు గారికి మా మీద నమ్మకం ఉంటే ఏదైనా చేస్తారు. నే నేను అవకాశవాదంగా ఎప్పుడు ఇలాంటి అవకాశాలను ఉపయోగించుకొని కూడా రెండే చంద్రబాబు నాయుడు గారి మీద పూర్తి నమ్మకం విశ్వాసం ఉంది కాబట్టి మా ఊపిరిన్నంత వరకు మా పినతండ్రి శివారెడ్డి గారు తెలుగుదేశంలో ఉన్నారు. మేము కూడా పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేయాలనుకున్నాము, తెలుగుదేశం పార్టీలోనే ఉండాలనుకున్నాం కాబట్టి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కట్టుబడి ఉంటాం. మా క్యాడర్కే సమస్యలు ఇబ్బందులు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా దమ్మలవాడ నియోజకవర్గ పరిస్థితులు ప్రత్యేకం. నా విధ అన్ని విధాలా మీకు నేను ఉంటాను, అన్ని విధాలా ఆదుకుంటాను, ఏ కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాది అని పూర్తిగా భరోసా ఇవ్వడం జరిగింది. ఆయన నిర్ణయానికి కట్టుబడి తప్పకుండా మేమందరం ఉంటామని క్యాడర్ కూడా చెప్పడం జరిగింది.